ఇప్పుడు ధర్మ మహేష్ తరపున హైకోర్టులో నాగూర్ బాబు వాదనలు వినిపించారు. ఇప్పుడు మూర్తి అట్లా గౌతమి చౌదరి మీద చర్యలు తీసుకోవాలంటూ కోర్టును కోరారు. ఈ పిటిషన్ విచారించి Telangana high court Kukatpally police station వాళ్ళని విచారించమంది. గౌతమి ఈ వ్యవహారానికి సంబంధించి ఏం పాయింట్ మీదన అంటే ఏదో ఫో మనీ ఎక్స్టార్షన్ చేసే ప్రయత్నం చేశారు, వ్యక్తిగత గోప్యతని ప్రైవసీకి భంగం కలిగించే విధంగా ఫోన్ కాల్స్ ని ట్యాప్ చేసి టెలికాస్ట్ చేశారు అంటూ కోర్టులో పిటిషన్ వేశారు. అంటే టెక్నికల్ గేమ్ అనమాట. ఇందులో వాస్తవంగా వాళ్ళిద్దరి భార్యాభర్తల గొడవ, అందులో ఫోన్ అమ్మాయి రికార్డ్ చేసుకుని ఉంటుంది, తర్వాత లేకపోతే ఫోన్ ఆన్లైన్ లో రికార్డ్ ఏది లైవ్ లో ప్లే చేయటం ఇట్లాంటిదంతా ఉంటుంది. దాన్ని ట్యాప్ చేశారన్నటువంటి కోణంలోంచి టెక్నికల్ గా పాయింట్ ఆఫ్ వ్యూలో అవతల వాళ్ళ అనుమతి లేకుండా మనం ఫోన్ రికార్డ్ చేయకూడదు, చేస్తే అది క్రిమినల్ కేసు పెట్టేటటువంటి అధికారం ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మూర్తిని గౌతమి చౌదరి మీద కేసు పెట్టమని కోర్టుకు వెళ్తే కోర్టు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో కూకట్పల్లి పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేశారు. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరం చేసుకుంటున్నాయి. ఇప్పటిదాకా వాళ్ళ సాక్షికి సంబంధించినటువంటి జర్నలిస్టులకి ఏదైనా ప్రాబ్లం వస్తే అన్యాయంగా కేసులు అని చెప్పినటువంటి వాళ్ళు ఇది వార్తలే అది వార్తలే. సో.